సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమలేఖలు 156వ లేఖ. తాను తురియం, 30/10/1947. ఈ ఉదయం తమిళ భక్తులొకరు భగవాన్ ఉద్దేశించి, స్వామి, జీవేశ్వరులు వినా జగత్తు లేదంటారే, దాని భావమేమిటి అని అడిగారు. అవును, జగజ్జీవేశ్వరులు త్రిగుణాత్మకులు కదా అన్నారు భగవాన్. ఈశ్వరుడు త్రిగుణముల సమిష్టిలో చేరవలసి వాడేనా అన్నారు ఆ భక్తులు. ఆహా, సమిష్టి అయిన సత్వమే ఈశ్వరుడని, సమిష్టి అయిన రజస్సు జీవుడని, సమిష్టి అయిన తమస్సు జగత్ అని అంటారు. శుద్ధ సత్వమే తాను అని సెలవిచ్చారు భగవాన్. అక్కడ ఒక బెంగాలీ యువకుడుండి, స్వామి, సమాధి కేవలం నిర్వికల్పమని, సహజ నిర్వికల్పమని రెండు విధాలుగా చెప్పారే, వీటి లక్షణం ఏమిటి అన్నాడు. భగవాన్ అనుగ్రహంతో చూచి, సహజంగానే ధ్యానం అలవర్చుకుని సమాధి సుఖం అనుభవించేవాడు తాను ఏ పనులు చేసినా ఆ సమాధి నుండి జారడు. ఏ సంకల్పం రాని ఏది పోని తాను తానుగా ఉంటాడు. దాన్నే సహజ నిర్వికల్పం అంటారు. కేవలం నిర్వికల్పం అంటే వాసనావశమై విజృంభించే మనస్సును బలత్కారంగా అణిచి సమాధిష్ఠుడు కావడం. ఆ విధంగా చేసేవారు కదలక మెదలక కొంతసేపు ఉండి యథాప్రకారం బాహ్యస్ఫురణకు వస్తారు. వీటినే నాశనము, లయము అంటారు. నాశనమునకు సహజ నిర్వికల్పమని, లయమునకు కేవల నిర్వికల్పమని పేర్లు. లయ సమాధి స్థితి యందున్న వారికి మనస్సు బహిర్గతమైనప్పుడు తిరిగి తిరిగి లాగి పెట్టుకోవాల్సి ఉంటుంది. మనస్సు నాశనమైతే వేచిన విత్తనం వలె మొలకెత్తదు. అటువంటి వారు ఏది చేసినా నిమిత్త మాత్రమే. తమ స్థితి నుండి జారరు. జారడం, పట్టుకోవడం ఉన్నంత వరకు సాధకులే గాని సిద్ధులు కారు. సహజ నిర్వికల్ప నిష్ఠులు నివాంత దీపం వలె, నిస్తరంగా జలధి వలె చలనరహితులై ఉంటారు. తాము వినా వేరొకటి వారి దృష్టికి గోచరించదు. అజ్ఞులక తాము వినా తదితరమే గోచరిస్తుంది. ఇదే భేదం అని సెలవిచ్చారు. 2 రోజుల కిందట రామకృష్ణ మఠం నుండి వచ్చిన కాషాయాంబధారి ఒకరు, స్వామి, తుర్యావస్థ అంటే ఏమిటి అన్నారు. తుర్యావస్థ అంటూ వేరే లేదు, స్వస్వరూపమే తురీయం అన్నారు భగవాన్. తురీయమని తుర్యాతీతమని అంటారే మరి అన్నారు ఆ పృచ్ఛకులు. ఉన్నది ఒకటే అవస్థ, దాన్ని తురియం అనండి, తుర్యాతీతం అనండి, ఏమన్నా సరే. జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు ఒకటి తర్వాత ఒకటిగా సినిమా సీనులు మారినట్లు మారుతూ ఉంటవి. మూడు తోపకాలే. ఈ మూడింటికి విలక్షణమైన సాక్షిగా ఉన్నదేదో అదే తాను. ఈ మూడవస్థలను తోసివేస్తే ఉండేదే తాను కదా, అదే తుర్యావస్థ. పరిభాషలో తురియమని తుర్యాతీతమని ఏదో చెప్తారే కానీ వాస్తవానికి ఒకే అవస్థ అని సెలవిచ్చారు భగవాన్.
157వ లేఖ సర్వబంధువు 19-11-1947. కొంతకాలం నుండి సాయంత్రం వేదపారాయణ వేళకు హాలు లోపల కొందరిని, వెలుపల కొందరిని కూర్చోమని అనవలసి వస్తుంది. జూబ్లీ హాలు తయారైన తర్వాత సాయంత్రం వేదపారాయణ పూర్తిగా అక్కడికే మారింది. ఈ మార్పు జరిగిన తర్వాత బరోడా రాణి పంపిన తెల్ల నెమలి వచ్చింది. వచ్చిన కొత్తల్లో పసిది కావడం వల్ల దుష్ట జంతువులు ఏం చేస్తాయో అని భగవాన్ దాన్ని ఒళ్ళంతా కళ్ళుగా కనిపెడుతూ ఉండేవారు. రాత్రుళ్ళు భగవాన్ హాల్లోనే దానికి నివాసం. అది వచ్చినప్పుడు వేసవి కనుక భగవాన్ జూబ్లీ హాల్లోనే పడుకునేవారు. అందువల్ల ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణ అక్కడే జరిగేది. చలికాలం రాగానే రాత్రి భోజనానంతరం భగవాన్ పడక హాల్లోకి మార్చారు సేవకులు. ఈ నెమలి హాలుకు మధ్యనున్న పై దూలం మీద నివసించి ఉండడం వల్ల దాని మలమూత్ర విసర్జనతో దూలం క్రిందనున్న స్థలం బీభత్సమై ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణకు స్థలం చాలక ఇబ్బంది ఏర్పడింది. సేవకులు కొంచెం విసుగుదల చూపగానే, ఎందుకయ్యా విసుగు, దానికి ఒక గూడు చేయించి జూబ్లీ హాల్లో పెడితే సరిపోదా అన్నారు భగవాన్. వెంటనే ఒక భక్తుడందుకు ఆమోదించి ఇనుప గూడు ఒకటి మందిరంలాగా తయారు చేయించాడు. ఆ గూడు జూబ్లీ హాల్లో భగవాన్ కూర్చుండే రాతి సోఫాకు పక్కనే పెట్టి నెమలి పడక అక్కడికి మార్చారు సేవకులు. తదాది రాత్రి భోజనానంతరం హాల్లో పడుకుంటున్న భగవాన్ జూబ్లీ హాల్లోనే పడుకుంటానని పట్టుబట్టారు. ఆ నవంబర్లో చలి విపరీతం కదా, బయట పడుకుంటే భగవాన్ శరీరానికి పడదని భక్తులకు భీతి కలిగి శ్రీవారితో మనవి చేశారు. భగవాన్ నవ్వుతూ, ఉండవుండయా, వారెవరో ఎక్కడి నుండో మన వద్దకు వచ్చారు. వచ్చిన వారిని బయట పడుకోబెట్టి మనం లోపల పడుకోవడం ఏం మర్యాద? ఇంటికి బంధువు వస్తే తగినట్లు పరామర్శ చేయక వసారుల నుంచి మనం లోపల దూరితే బాగుంటుందా? వీలుంటే వారిని లోపలికి తీసుకుని పోవాలి, లేకుంటే మనము వసారులోనే పడుకోవాలి, అంతే. అంత చలిగా ఉంటే మీరు లోపల పడుకోండి అని సెలవిచ్చారు. భగవాన్ శరీరానికి జబ్బు చేస్తుంది, దానికి తోడుగా మేము ఎవరైనా పడుకుంటాం అన్నారు సేవకులు. మీకు మాత్రం జబ్బు చేయదా ఏమి? చాలు చాలును, కావాలంటే మీరే లోపలికి చేరండి అని ఆ రాత్రి వారెంత చెప్పినా అంగీకరించక జూబ్లీ హాల్లోనే పడుకున్నారట భగవాన్. మరుదినం సాయంత్రం 4:30కు భగవాన్ బయటకు వెళ్ళగానే జూబ్లీ హాల్లో ఉన్న భగవాన్ పడక హాల్లోకి మార్చి వేదపారాయణం అక్కడ జరిగే ఏర్పాటు చేశాడు కృష్ణస్వామి. భగవాన్ తిరిగి వస్తూ ఆ ఏర్పాటు చూచి, ఇదిగో ఇవే చేష్టలు, వారిని ఖైదీ చేసినట్లు అక్కడ పడవేసి మనమంతా ఇక్కడ ఉండడమా? పైగా వేదపారాయణకు ఈ హాలు చాలకనే కదా అక్కడికి మార్చుకున్నాం. ఇంతట్లో ఈ హాలు పెరిగిందా ఏమి? మళ్ళీ కొందరిని లోపలికి ఉండనియండి, కొందరిని బయటకు తరిమేయడం మొదలా? ఎందుకిది? అక్కడే అన్నీ జరిపితే వారికి నెమలికి సందడి ఉంటుంది, మనకు విశాలంగానూ ఉంటుంది. రేపటి నుండి అక్కడే ఉండేటట్లు ఏర్పాటు చేయాలి. పడక ఇక్కడికి మార్చారంటే నేను కూర్చోను సుమా అని చాలా దూరం చెప్పి రాత్రి భోజనం తర్వాత జూబ్లీ హాల్లోకి పడక మార్చుకుని దానికి తోడుగా ఉండిపోయారు. ఆ మర్నాడు సాయంత్రం కూడా బయటకు వెళుతూ నెమలిగూడు వైపు చూపి, నేను తిరిగి వచ్చేసరికి వేదపారాయణాదులు ఇక్కడ ఏర్పాటు చేస్తే సరే, లేకుంటే ఈ తుండుగుడ్డ పరుచుకుని కూర్చుంటాను. ఆసనం అక్కడికి ఇక్కడికి మార్చేందుకు శ్రమగా ఉంటే పూర్తిగా రోజంతా ఇక్కడే ఉండిపోతాను. మీ ఇష్టం, నాకేం కావాలి, ఈ తుండు చాలునని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ తిరిగి వచ్చే లోపల ఆసనం పాకలోకి వచ్చింది. ఆ వెంటనే ఆ పాకంతా పెంచడం, భగవాన్ పూర్తిగా అక్కడ ఉండిపోవడం జరిగింది. సన్నిధికి వచ్చిన సకల జీవరాశులను బంధుకోటిగా భావించి పరామర్శించడం భగవానికే చెల్లుతుంది కానీ మనకు సాధ్యమా? 158వ లేఖ, ఎరుక మరుపు. 21-11-1947. ఈ మధ్యాహ్నం 3 గంటలకు తెల్లనెమలి భగవాన్ సన్నిధికి వచ్చి అందరి మధ్యన సంచరిస్తూ ఉంది. ఒక భక్తుడు దాని సాధు జీవనం గమనించి, దీనికి జన్మాంతర వాసన ఉన్నట్లుందే, కాకుంటే ఇందరి మధ్య ఇంత చొరవగా తిరుగుతుందా అన్నాడు. అందుకే ఇక్కడ వారంతా మాధవుడే ఇలా వచ్చాడని అంటారు అన్నారు భగవాన్. అయితే గత జన్మలో నేను ఫలానా అని దానికి తెలుస్తుందా అన్నాడా భక్తుడు. అది ఎలా తెలుస్తుంది? వాసనా వశం వల్ల సంచరిస్తారే గాని గత జన్మలో ఫలానా జీవిని అని ఏ ఒక్కరికి తెలియదు. అదే మరుపు. ఆ మరుపు ఉండడమే మేలైంది. ఈ ఒక్క జీవితంలోని తలపులతోనే వేగలేకుండా ఉన్నామే, అవన్నీ తెలిస్తే భరించగలమా? గత జన్మల వృత్తాంతం తెలుసుకోవడం అంటే తన్ను తాను తెలుసుకోవడమే. ఆ ఎరుక కలిగితే ఈ జన్మ ఆ జన్మ అన్నీ తోపకాలనే తెలుస్తుంది. అంతా సంకల్ప సృష్టి ఆయే, సృష్టేనాయే. వాసిష్టంలో ఈ సృష్టిని గురించి ఎన్ని రకాలుగా చెప్పారో చూడండి. గాది విష్ణువును నీ మాయాస్వరూపం చూడాలి అంటే ఎన్ని విధాలుగానో చూపించాడు. లవణ మహారాజు కథ అంతే. శుక్రుడి చరిత్ర ఇంకా వింత. సమాధిలో ఉన్నవాడు ఉన్నట్లే ఉండి శరీరం శిథిలమైంది తెలియకుండా ఎన్నో జన్మలెత్తి కడకొక బ్రాహ్మణుడై పుట్టి మేరుగిరిపై తపస్సు చేస్తుంటే తండ్రి అయిన భృగువు కాలుడు స్థూల శరీరంతోనే నడిచి వెళ్ళి ప్రబోధిస్తే ఆ శుక్రుడు వారిద్దరితో కలిసి వచ్చి ఆ శరీరంలో ఈ శరీరం చూచినట్లు యముని ఆజ్ఞ వల్ల తిరిగి మొదటి శరీరంలోకి ప్రవేశించినట్లు చెప్పారు. ఇంకా కొన్ని కథలలో ఒకరికి స్వప్నంగా తోచింది, వేరొకరికి జాగ్రత్తగా తోచినట్లు చెప్పారు. ఇందులో ఏది యథార్థం అన్నారు భగవాన్. ఒకరికి స్వప్నంగా తోచిందే వేరొకరికి జాగ్రత్తలో యథార్థంగా ఎలా కనిపిస్తుంది అన్నాడా భక్తుడు. దానికేమి, అది స్వప్నమే కదా. తెర మీద బొమ్మల వలె అన్నీ తోపకాలే. వాస్తవానికి తాను ఏది కాడు. ఈ కానిపోని బొమ్మల ఆటల్లో అప్పుడు ఆ బొమ్మ నేను, ఇప్పుడు ఈ బొమ్మ నాది అన్న ఎరుక కంటే మరుపే మేలు అన్నారు భగవాన్. లౌకిక మర్యాదను అనుసరించి ఇది నాది అని అనవలసి వస్తుంది కదా అన్నాడు భక్తుడు. అవునండి, అనవలసి వస్తుంది. అన్నంత మాత్రాన అన్నీ నేను అనుకునే భేదమోదాలు చెందవలసిన పని లేదే. బండిలో పోతూ బండి నేనని అనుకుంటామా? సూర్యుడున్నాడు. నీళ్లతో నిండిన చిన్న కుండల్లోనూ పెద్ద నదుల్లోనూ అద్దంలోనూ అన్నిటిలోనూ ప్రతిబింబిస్తాడు. అంత మాత్రాన అవన్నీ తాను అనుకుంటాడా? అవి భిన్నమైనప్పుడు చింతిస్తాడా?
మనకు అంతే. నేను శరీరం అనుకుంటేనే అన్ని బాధలును. శరీరం నేను కాదని తోసివేస్తే సూర్యుని వలె తనంతట తాను ప్రకాశిస్తూ సర్వత్రా నిండి ఉంటాడు అని సెలవిచ్చారు భగవాన్. అందుకు నేనెవడు అనే విచార మార్గమే ముఖ్య సాధనమని కదా భగవాన్ సెలవిస్తారు అన్నాడా భక్తుడు. అవును, అయితే అనధికారికి ఈ విచార మార్గం చెప్పరాదని వాసిష్టంలో రామునికి వశిష్ఠ విశ్వామిత్రులు బోధించారు. మన కొన్ని గ్రంథాలలో చాలా జన్మల్లో సాధన చేయాలని, 12 ఏళ్లు గురుసేవ చేసి ఉపదేశం పొందాలని ఏదో చెప్పారు. ఎన్నో జన్మలంటే భీతి కలుగుతుందని మోక్షం పొందే ఉన్నావోయ్, పైన వచ్చే విషయాలే తోసివేయాలి, దానికే సాధన అని నేను అంటాను. అయితే పై మాటలన్నీ పెద్దలు వృధాగా చెప్పలేదు. నీవే బ్రహ్మము మోక్షము పొందే ఉన్నావని అంటే నేనే బ్రహ్మం కదా, మోక్షం పొందే ఉన్నాను కదా అని సాధన చేయక విచ్చలవిడిగా సంచరిస్తారని అధికారి కాని వానికి అది చెప్పరాదన్నారు. అంతేగాని మరేమీ లేదని చిరునవ్వుతో చెప్పారు భగవాన్. నూతనాగత భక్తులొకరు అందుకుని విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అన్న శ్లోకంలో శంకర్లు సెలవిచ్చినది కూడా జగత్తు మిథ్య మాయ అనే దృష్టి సాధారణ జనులకే కానీ జ్ఞానులకు కాదనే కదా అన్నాడు. అవును, జ్ఞాని దృష్టికి అంతా బ్రహ్మమయంగానే తోస్తుంది. అజ్ఞానిక ఏం చెప్పినా తెలియదు. అందువల్ల శాస్త్రాలన్నీ మధ్యములకేనండి అని సెలవిచ్చారు భగవాన్. 159వ లేఖ, విచార మార్గం, 25/11/1947. ఈ మధ్యాహ్నం ఒక భక్తుడు భగవాన్ ఉద్దేశించి, స్వామి, జ్ఞానం పొందేందుకు నేనెవడను అనే విచారణయే సాధన అంటారా అని ప్రశ్నించాడు. భగవాన్ ప్రసన్నవదనంతో, ఒక్క విచారణయే కాదు, రూపమో నామమో యోగమో తపమో జపమో ఏ ఒక్కటి కానీ అవలంబించి పట్టుదలతో సాధన చేయగా చేయగా అదే తానవుతాడు. అధికారి తారతమ్యాన్ని అనుసరించి ఒకటికన్నా ఒకటి మేలని అంతరంతరాలుగా చెప్పారు. తిరువణ్ణామలకు కొందరు చాలా దూరంలో ఉంటారు, కొందరు దగ్గరగా ఉంటారు, కొందరు ఊళ్ళో ఉంటారు, కొందరు హాల్లోకే వస్తారు. హాల్లో అడుగుపెట్టిన వారికి అరుగో మహర్షి అంటే చాలును. తక్కిన వారికి ఆ రైలెక్కి ఆ మార్గంగా పోయి అక్కడ మారాలని, ఆ రైలెక్కి అక్కడ దిగితే చాలని, ఇదిగో ఈ దోవన పోయి ఈ మలుపు తిరగండని చెప్పవలసి వస్తుంది. అదేవిధంగా అధికారిని అనుసరించి సాధనలు చెప్పారు. అంతటా పూర్ణంగా ఉన్న తను తెలుసుకోవడానికి అది సాధనలు, పై విషయాలను తోసివేయడానికే. పైవన్నీ తోసివేస్తే తాను ఉన్నట్లు ఉంటాడు. సదా ఉండేది ఏదో అదే తాను. అన్నీ తనలో పుట్టినవే. ఆ విషయం ఎప్పుడూ తెలియగలదంటే తన్ను తాను ఎరిగినప్పుడే. ఎరుగినంత వరకు ఈ దృశ్యమంతా యథార్థంగానే తోస్తుంది. ఒకడు ఈ హాలులో పడుకుని నిద్రపోతాడనుకో, ఆ నిద్రలో ఎక్కడికో పోయి దారి తప్పి ఆ ఊరు ఈ ఊరు కొండలు గుట్టలు తెగ తిరిగి ఎన్నాళ్ళో తిండి లేక నీళ్లు లేక మలమలమాడుతూ కష్టపడి ఎవరెవరినో మార్గం అడిగి తెలుసుకుని ఈ ఊరు చేరి ఈ హాల్లో అడుగుపెట్టినట్లు తోచి హమ్మయ్య అని ఉలిక్కిపడి లేస్తాడు. ఈ కథంతా ఒక క్షణంలోనే. లేచిన తర్వాత కదా తానెక్కడికి పోలేదని తెలిసేది. ఇది అంతే. జ్ఞాననేత్రం తెరిచినప్పుడు తాను తానుగానే ఉన్నానని తెలుస్తుంది అని సెలవిచ్చారు. అన్ని సాధనలు విచార మార్గంలో అణిగినవేనని అంటారే, నిజమేనా అన్నాడు ఆ పృచ్ఛకుడు. అవును, నేనెవడననే విచారణే వేదాంత బోధలన్నిటికీ మొదలు చివరాను. సాధన చతుష్టయ సంపత్తి గలవాడే వేదాంత విచారణకు అధికారిని చెప్పారు అని అంటారు. ఆ నాలుగింటిలో మొదటిదే ఆత్మానాత్మ వివేకం. ఆత్మ నిత్యం, జగత్ మిథ్య అని తెలుసుకోవడమే దాని తాత్పర్యం. తెలుసుకోవడం ఎలా అంటే నేనెవరు, నా ఆత్మస్వరూపమేమి అని విచారించడమే. ఇది ముందే చెప్తారు కానీ అది నచ్చదు. ఏవేవో సాధనలు చేసి చేసి కడపట కానీ దాన్ని అనుసరించరు. ఏబిసిడీలు చిన్నప్పుడే నేర్పారు కదా, బిఏ ఎంఏలైనా ఆ ఏబిసిడీలలో ఇమిడినవే. ఆ పెద్ద చదువులు ఎందుకంటే నచ్చుతుందా? అంతా చదివి విమర్శిస్తే కదా అవన్నీ ఏబిసిడీలేనని తేలేది. అన్ని శాస్త్రాలు అకారాది అక్షరాల్లో అణగలేదా? అలాగని శాస్త్రాలు వల్లివేసే తర్వాత కదా తెలిసేది. అట్లాగే ఒక్కొక్కటీను. ఎన్నో నదులున్నవి. కొన్ని సూటిగాను కొన్ని వంకర టింకరగాను అక్కడక్కడ ప్రవహించి కడపటి కడలలో కలిసినట్లే అన్ని మార్గాలు విచార మార్గంలో అణుగుతవి. అన్ని భాషలు మౌనంలో అణిగినట్లు మౌనం అంటే ఎడతెగని భాషన్న మాట. అంటే శూన్యంగా ఉండడం కాదు, తానుగా భాషిస్తుంది. అంతా తనలోనే ఉన్నట్లు తోస్తుంది. తమిళనాడులో పెద్దలొకరు ఏమిరా మనం తెరగా ఉన్నాము, లోకమంతా మనలోని చిత్రాలుగా ఉన్నవి అని ఒక్క పాటలో పాడారు. మౌనం అంటే అంతటా పూర్ణమై ఉంటుంది. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే అన్నట్లు జ్ఞాని దృష్టికి అంతా ఒకటిగానే తోస్తుంది. వారు చూచినా చూడని వారే అని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. 160 దీపదర్శన దృశ్యము. 29/11/1947 అరుణాచల శిఖరం మీద జ్యోతి కనిపించగానే భగవాన్ సన్నిధిలో అఖండ దీపం వెలిగించడం, ప్రసాదాలు పంచిపెట్టడం, అక్షరమణిమాల మొదలైనవి పాడడం ఇత్యాదులన్నీ చూడదగినవి. అందులో ఈ సంవత్సరం వాన లేనందువల్ల ఉత్సవం చాలా మనోహరంగా జరిగింది. దీపదర్శనానికి ముందు భగవాన్ సన్నిధిలో జరిగే విషయాలన్నీ లోగడ రాసే ఉన్నాను. దీపదర్శన దృశ్యములను గూర్చి ఇప్పుడు రాస్తాను. 27/11/1947 తేదీ సాయంత్రం 3 గంటల నుండే భక్తుల ఉత్సవానికి సన్నాహం చేయడం ఆరంభించారు. జూబ్లీ హాలులో చిత్ర విచిత్రపు రంగు వల్లలు తీర్చి మామిడి తోరణాలు కట్టారు. వేకువ నుండి ప్రదక్షిణానికి వెళ్లే పై జనమంతా దీపదర్శనానంతరం మధ్యాహ్నం 12 గంటలకే అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్ళడం, రమణ భక్తులు మాత్రమే ఇక్కడ ఉండడం మామూలు. అందువల్ల ఒత్తిడి ఉండదు. సాయంకాలం 4:30కు భగవాన్ గోశాల వైపుకు వెళ్ళగానే సేవకులు కొండ శిఖరానికి ఎదురుగా పట్టె మంచం వేసి పరుపులు పరిచి భగవాన్ సోఫా పక్కనే ఉండే సామానంతా తెచ్చి ఒక బల్ల మీద పెట్టారు.
మంచానికి ఎదురుగా ఎత్తైన కుర్చీపీట మీద పెద్ద ఇనుప బాణిలి పెట్టి నెయ్యి పోసి పెద్ద ఒత్తి వేశారు. దాని చుట్టూ పూలమాలతో అలంకరించారు. ఇంతలో వెన్నంటి వచ్చే అనుచరులకు దీపోత్సవ గాథలు వివరిస్తూ గోశాల వైపు నుండి వచ్చే భగవాన్ సాక్షాత్ సదాశివుని వలె గోచరించడం వల్ల అంతా లేచి నిలబడ్డారు. భగవాన్ వచ్చి ఆసీనులైన తరువాత నమస్కరించి ఎడమ పక్కన స్త్రీలు, కుడివైపున పురుషులుగా కొండవైపు ఉన్న మెట్ల వరకు తీర్చి కూర్చున్నారు. వారంతా సమర్పించిన టెంకాయలు, పళ్ళు గంపలు నిండడమే కాక రకరకాల భక్ష్యాలతో నింపిన టిఫిన్ క్యారియర్లు, కళాయి గిన్నెలు, ఇత్తడి డబ్బాలు భగవాన్ ముందు భాగవంతా ఆక్రమించినవి. జ్యోతికై పెట్టిన బాణిలో అంతా తెచ్చిన నెయ్యి పోసేసరికి గిర్రును నిండింది. అందరూ తెచ్చిన కర్పూరం ఒత్తిపైన పెట్టి ఉంచారు. అగరవత్తుల ధూపం మందమారుతంతో సఖ్యం చేసుకుని సభను సద్వాసనామయంగా చేసింది. భగవాన్ భక్తులందరినీ కారుణ్య దృష్టితో చూచి సమీపస్తులకు గిరిశిఖరం మీద దీపం వెలిగించే ప్రదేశం చూపుతూ దీపదర్శనం తత్వం వివరించారు. అది ముగియగానే వేదపారాయణ ఆరంభమైంది. పారాయణ ముగియేసరికి సూర్యాస్త సమయం అయింది. వెంటనే జూబ్లీ హాలు చుట్టూ పెట్టిన మట్టి ప్రమిదలోని దీపాలన్నీ వెలిగించారు. పాకకు తోరణం వలె కట్టబడ్డ విద్యుత్ దీపాలకు స్విచ్ నొక్కడం వల్ల అవన్నీ దివ్య జ్యోతుల వలె ప్రకాశింపసాగినవి. నా కర్మణ చెప్పకుండా అఖండ జ్యోతి దర్శనార్థం అంతా ఎదురు చూస్తూ కూర్చున్నారు. సేవకులు దూరదర్శన యంత్రం తెప్పించి భగవాన్ చేతికిస్తే భగవాన్ ఆ యంత్రం కంటి దగ్గర పెట్టుకుని అరుణాచల శిఖరం వైపు చూడసాగారు. శ్రీవారి దృష్టి అరుణగిరి శిఖరం మీద నిలిస్తే మా దృష్టి వారి వదనమండలం అందే నిలిచిపోయింది. మాకు అరుణగిరి వైపు చూడవలసిన అవసరం లేదు. ఏమంటే అక్కడ దృశ్యం ఇక్కడ ప్రతిబింబితమే. ఉన్నట్లుండి టప్పు టప్పు అనే గుండ్ల శబ్దంతో పాటు అరుణాచల శిఖరం మీద జ్యోతి కనిపించింది. వెంటనే భగవాన్ సన్నిధిలో అఖండ దీపం వెలిగించారు. బ్రాహ్మణ సమూహం లేచి నా కర్మణ నా ప్రజయా ధనేన అంటూ వేదమంత్రం చదివి కర్పూర నీరాజనం ఇచ్చిన తర్వాత భక్తులంతా ప్రణామం చేసి విభూది కుంకుమను గ్రహించి కూర్చున్నారు. అందరూ తెచ్చిన భక్ష్యాల్లోనూ పళ్ళలోనూ భగవాన్ కొంచెం కొంచెంగా గ్రహించిన తర్వాత ప్రసాదాలందరికీ పంచిపెట్టబడ్డవి. ఆ వెంటనే కొందరు భక్తులు రెండు జట్లుగా ఏర్పడి అక్షరమణిమాల చరణాలు పాడుతూ ఉంటే ఆనందోద్రేకంతో భక్తులంతా అరుణాచల శివ అరుణాచల శివ అంటూ పల్లవి పాడసాగారు. అది ముగియగానే కరుణా పూర్ణ పూర్ణ సుధాబ్దే అంటూ పంచరత్న శ్లోకాలు, తమిళ వృత్తాలు పాడారు. భగవాన్ బాలీసును అనుకుని చెక్కిట చేయి పెట్టుకుని భక్తులు పాడే ఆ పాటలు వింటూ అరుణగిరి శిఖరం దృష్టిని నిలిపి అచలాకృతి వహించారు. ఆత్మజ్యోతి ప్రకాశం వెల్లివిరిసిందా అన్నట్లు గంభీర మౌన ముద్రాంకితమైన శ్రీవారి వదన మండలము కోటి సూర్య ప్రభతో విరాజిల్లొచ్చింది. ఆ వదన భాస్కరుని కాంతిని అర్థించే నిమిత్తం వచ్చాడా అన్నట్లు పూర్వదిక్కున పూర్ణచంద్రుడు ఉదయించాడు. నేను అక్కడి బాదం చెట్టును ఆనుకుని తూర్పు ముఖంగా కూర్చున్నాను. నా దృష్టి ఎడం పక్కకు తిప్పితే అరుణాచల శిఖర దీపదర్శనము, ఎదురుగా తిప్పితే షోడశకళా పరిపూర్ణ సుధాకర బింబము, కుడి పక్కకు తిప్పితే కోటి సూర్య ప్రభాభాసితమైన భగవానుని దివ్యముఖ మండలము. ఆహా, ఎంత భాగ్యం! ఏకకాలంలో త్రివిధమైన జ్యోతిర్దర్శనం లభించింది కదా అనుకుంటూ మైమర్చి భగవాన్ వైపు చూస్తూ కూర్చున్నాను. ఏదో ఒక అనర్చనీయమైన ఆనందానుభూతిలో మగ్నమైంది నా మనస్సు. కళ్ళు మూతలు పడ్డవి. భోజనశాలలో టంగున గంట మోగడం వల్ల కళ్ళు తెరిచాను. భగవాన్ నా వంక పరకాయించి చూస్తున్నారు. ఆ దృష్టి తేజోమూలం కావడం వల్ల ఎదురు చూడలేక నా తల వాలిపోయింది. భగవాన్ నవ్వుతూ భోజనశాలలో ప్రవేశించారు. భక్తులు వారిని అనుగమించారు. భోజనానంతరం శ్రీవారిని సెలవడిగి మేమంతా గిరి ప్రదక్షిణకు బయలుదేరాము. ఆ సందర్భమంతా తర్వాత రాస్తాను.